అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పెదకోట పంచాయతీకి చెందిన 50 కుటుంబాలు వైసీపీ నుండి టీడీపీలో చేరాయి. వీరికి Araku TDP incharge Siyyari Donnudora TDP కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పట్ల పలువురు ఆకర్షితులై పార్టీలో చేరుతున్నట్లు ఆయన తెలిపారు.
మండలాధ్యక్షుడి పేరు, నేను మండలాధ్యక్షుడు టీఎన్ఎస్ అరకు పార్లమెంటు. ఇలా పెట్టండి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, దొర గారి నాయకత్వం, దొర గారి నాయకత్వం, దొర గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.